భవాన్ అయితే బాగా మాట్లాడుతుంది. నేనా మాట్లాడలేనులే, అందరికి రావు. అన్నము అదే అయింది కదా కూర చాలా. మళ్ళీ ముసలోళ్ళు ప్రతి ఒక్కటి కొడతాను, రొట్టె చేయండి, వడ వేయండి, వడ చేయండి అని. ముసలోళ్ళు ఉండే కాడల్లా వాళ్ళు సంగటి, రొట్టెలు అలాంటివన్నీ చేయమంటారు. అందుకే ఇప్పుడు వయసు వాళ్ళు కాదు ముసలోళ్ళని పక్కన పెట్టేది. అదొక్కటి నాకు చేత కాదబ్బా, ముసలోళ్ళని పక్కన పెట్టి నా చిట్కా చెప్పండి. ఇప్పుడు చేసి పొద్దున్నే స్కూల్ పిల్లలు వ్యాన్ పోలే, వీళ్ళకు వడలు కావాలంటే పిల్లలు ఈ ముసలోళ్ళు ఇద్దరికి ఇవి ఈయన చేయకుండా ఉన్నాం అనుకో, ఇద్దరు అన్నం తినకుండా అయినా అలుగుతారు. అట్టోళ్ళు ఈ ముసలోళ్ళు ఇద్దరు. ఇద్దరు ఎవరో తెలుసా? ఒకరు మా అమ్మ, ఒకరు వాళ్ళమ్మ. వాడుతున్నాం మేము. మళ్ళీ కత్తిర అదిని కట్ చేయడానికి ఒక ప్యాస్ అయితే పనులు ఎట్లుంటుంది తెలుసా? మొరటోళ్ళది పనులు చేసే వాళ్ళది ఇలా పీకడం, ఇలా పోయడం. ఆయిల్.
నువ్వు పోరా, చేయిపోరా పోయి.
అలా చేసి, అలా చేసిన తర్వాత అలా ఒత్తుకొని బాగా నూనెలో వేసుకోవాలి. అట్లా అట్లా బాగా పొంగి బాగా అలా లేసి వస్తాయి.
పొంగి వడలైతాయి. పొంగి వడలైతాయి. కడుపులో.
అలా వడలవుతాయి.